Amithabh Bacchan ఈ పేరు ఒక బ్రాండ్. బాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గరే కాదు, ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సెన్సేషనల్ రికార్డు సృష్టించారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పటి వరకు Industry hits, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లను తన ఖాతాలో వేసుకొని ట్రెండ్ సెట్టర్ రికార్డు నెలకొల్పారు. అలాంటిది ఈయన సినిమాలు తెలుగులో రిలీజ్ అయ్యి కూడా ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేశాయి. హైదరాబాద్లో అయితే ఈజీగా నూట డెబ్బై ఐదు రోజులకు పైగా ఆడిన మూవీస్ చాలానే ఉన్నాయి. అలా హైదరాబాద్లో నూట డెబ్బై ఐదు రోజుల నుంచి ఐదు వందల రోజులకు పైగా ఆడిన అమితాబ్ బచ్చన్ మూవీస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Number one Sholay. Amitabh Bachchan కెరీర్లో బిగ్గెస్ట్ ఇండస్ట్రీగా నిలిచిన చిత్రం ఇది. ధర్మేంద్ర, సంజీవ్ కుమార్, హేమమాలిని లాంటి ఎంతోమంది టాప్ యాక్టర్స్ నటించిన చిత్రం ఇది. దాదాపు మూడు కోట్ల బడ్జెట్తో రెండు సంవత్సరాలన్నర కష్టపడి తెరకెక్కించాడు దర్శకుడు Ramesh Sippy. All time record నెలకొల్పింది బాక్సాఫీస్ దగ్గర మూవీ. ఫస్ట్ డే నెగిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. ఓ వారం తర్వాత నుంచి కనక వర్షం కురిపించింది. ముంబైలోని మినర్వా టాకీస్లో దాదాపుగా ఐదు సంవత్సరాలు ప్రదర్శింపబడింది మూవీ. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మూవీ రికార్డ్స్ చాలానే ఉన్నాయి. అలాంటిది హైదరాబాద్ రామకృష్ణ సెవెంటీ ఎంఎంలో ఐదు వందల ముప్పై ఐదు రోజులు ఆడి సెన్సేషనల్ రికార్డు క్రియేట్ చేసింది. సాంగ్స్ కూడా సూపర్ హిట్గా నిలిచాయి. Number two Don. Amitabh Bachchan dual రోల్లో నటించిన చిత్రం ఇది. ప్రతి సీన్ హై వాల్యూస్తో తెరకెక్కించాడు దర్శకుడు. మూవీలోని కైకే పాను బజార్ రస్ వాలా సాంగ్ మెయిన్ ఎసెట్గా నిలిచింది. హిందీలో సక్సెస్ సాధించాక చాలా భాషల్లో రీమేక్ అయింది మూవీ. ఈ సినిమాను తెరకెక్కిస్తున్న టైంలో చాలా సమస్యలే ఎదుర్కొన్నారు చిత్ర యూనిట్. అయినా కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వేసవిలో ప్రేక్షకుల ముందుకొచ్చి సూపర్ హిట్ అయింది. అలాంటిది తారకరామ టాకీస్లో ఐదు వందల నాలుగు రోజులు ప్రదర్శింపబడింది. Number three Deewaar. Amitabh Bachchan, Shashi Kapoor ముఖ్య పాత్రలో నటించిన చిత్రం ఇది. ఏకంగా తొమ్మిది ఫిలింఫేర్ అవార్డును సాధించి ఆల్ టైమ్ హిట్గా నిలిచింది. రెండు రూపాయల నలభై పైసల చొప్పున ముప్పై ఒక్క మిలియన్ల టికెట్లు అమ్ముడవ్వడం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఓ సంవత్సరం వరకు బాలీవుడ్లో చాలా ఏరియాలో హౌస్ఫుల్గా నడిచింది. అలాంటిది హైదరాబాద్ రామకృష్ణ థియేటర్లో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రదర్శింపబడింది movie. Number four Muqaddar Ka Sikandar. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది దీపావళి కానుకగా రిలీజ్ అయి బాక్సాఫీస్ దగ్గర బీభత్సం సృష్టించి సెన్సేషనల్ రికార్డు క్రియేట్ చేసింది. sholey తర్వాత అంతటి సక్సెస్ సాధించింది అమితాబ్ బచ్చన్ కెరీర్లో మూవీ. వరల్డ్ వైడ్గా తొంభై రెండు మిలియన్స్ టికెట్స్ అమ్ముడయ్యాయి. అప్పట్లో ఇది ట్రెండ్ సెట్టర్ రికార్డ్. బీసీ సెంటర్లలో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. అమితాబ్, వినోద్ ఖన్నా ముఖ్య పాత్రలో నటించారు. అలాంటిది హైదరాబాద్లోని దిల్షద్ థియేటర్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది. అలాగే మంజు థియేటర్లో కూడా నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శింపబడింది movie. Number five Namak Halaal.
Amithabh Bacchan, Shashi Kapoor, Smit Patel ముఖ్య పాత్రలో నటించారు. బప్పీలా హరి అందించిన సాంగ్స్ చార్ట్ బస్టర్గా నిలిచాయి. ఎన్నో అవార్డ్స్, రివార్డ్స్ సాధించింది మూవీ. కామెడీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకొచ్చింది. హిందీలో సక్సెస్ అయ్యాక తెలుగులో భలే రాముడు పేరుతో రీమేక్ అయి ప్రేక్షకుల ముందుకొచ్చింది. హైదరాబాద్ మహేశ్వరి సెవెంటీ ఎంఎం టాకీస్లో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రదర్శింపబడి టాలీవుడ్లో కూడా సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. Number six Lawaaris. ఓ అనాథ చుట్టూ తిరిగే కథనే Lawaaris. యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కింది మూవీ. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో హిందీలో ఎక్కువ కలెక్షన్స్ రాబట్టిన నాలుగవ చిత్రంగా అమితాబ్ బచ్చన్ కెరీర్లో నిలిచింది. ఎన్నో పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టింది అమితాబ్ బచ్చన్కు ఈ మూవీ. హిందీలో బ్లాక్ బస్టర్ అయ్యాక తెలుగు, తమిళ భాషలో రీమేక్ అవ్వడం విశేషం. అమితాబ్ నటనకు ఎన్నో ప్రశంసలు దక్కాయి. అలాంటిది హైదరాబాద్ సంతోష్ సెవెంటీ ఎంఎం టాకీస్లో ఓ సంవత్సరం ప్రదర్శింపబడింది. Number seven Khabhie Khabhie. Waheeda Rehman, Shashi Kapoor, Amitabh Bachchan ప్రధాన పాత్రలో నటించిన మూవీ ఇది. కయ్యూమ్ అందించిన సాంగ్స్ సూపర్ హిట్ అవ్వగా మూవీ మాత్రం బ్లాక్ బస్టర్గా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో హై వాల్యూస్తో ప్రేక్షకుల ముందుకొచ్చి సక్సెస్ సాధించింది. హిందీలోనే కాదు తెలుగులో కూడా సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. అలాంటిది హైదరాబాద్ విక్రాంతి థియేటర్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. Number eight Zanjeer. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది Zanjeer. పంతొమ్మిది వందల డెబ్బై మూడు తర్వాత సౌత్లో చాలాసార్లు రీమేక్ అయింది మూవీ. సైలెంట్గా రిలీజ్ అయి అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ రాబట్టింది. క్రైమ్ అండ్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కించాడు దర్శకుడు ప్రకాష్ మెహ్రా. అమితాబ్ యాక్టింగ్ మెయిన్ ఎసెట్గా నిలిచింది. యాక్షన్ సీన్స్ మూవీ స్థాయినే మార్చేసింది. హిందీలో ఐదు వందలకు పైగా రోజులు ఆడింది. అలాంటిది హైదరాబాద్ విక్రాంతి థియేటర్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది movie. Number nine Trishul. Action థ్రిల్లర్గా తెరకెక్కింది మూవీ. అమితాబ్ బచ్చన్, శశి కపూర్, హేమమాలిని ప్రధాన పాత్రలో నటించారు. అమితాబ్ కెరీర్లో ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పి హిందీలో బిగ్గెస్ట్ సక్సెస్ సాధించింది మూవీ. ఐదు ఫిలింఫేర్ అవార్డులను అందుకుంది. హిందీలో సక్సెస్ అయ్యాక తమిళ, తెలుగు భాషలో రీమేక్ అయింది. తెలుగులో త్రిశూల్ జస్ట్ హిట్ స్టేటస్ మాత్రమే అందుకుంది. అయినా కానీ హైదరాబాద్ రామకృష్ణ సెవెంటీ ఎంఎం టాకీస్లో ఏకంగా నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. Number ten Amar Akbar Anthony. Amitabh Bachchan, Rishi Kapoor, Vinod Khanna ప్రధాన పాత్రలో నటించారు. సింపుల్ కథ, డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో తెరకెక్కించాడు దర్శకుడు మన్మోహన్ దేశాయ్. క్లాస్, మాస్ అని తేడా లేకుండా అన్ని ఏరియాలో స్టన్నింగ్ రికార్డు నెలకొల్పింది. అలాంటిది హిందీలో సక్సెస్ అయ్యాక తమిళ, మలయాళీ, తెలుగుతో పాటు పాకిస్తాన్లో కూడా రీమేక్ అయింది. బాక్సాఫీస్ దగ్గర అంతటి బీభత్సం సృష్టించింది మూవీ. అలాంటిది హైదరాబాద్ తారకరామ టాకీస్లో నూట డెబ్బై ఏడు రోజులు ఆడి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. Number eleven Shaan. Ramesh Sippy దర్శకత్వంలో తెరకెక్కడంతో భారీ అంచనాలు నెలకొన్న మూవీపై. పంతొమ్మిది వందల ఎనభైలో సెన్సేషనల్ రికార్డు క్రియేట్ చేసింది మూవీ. పంతొమ్మిది వందల ఎనభైలోనే పన్నెండు కోట్ల యాభై లక్షల కలెక్షన్స్ రాబట్టింది. ఇప్పటి లెక్కల ప్రకారం దాదాపు మూడు వందల కోట్లకు పైగే. అలాంటిది హైదరాబాద్ సంతోష్ సెవెంటీ ఎంఎం టాకీస్లో ఏకంగా నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శింపబడింది. Number twelve Shaarabi.
ప్రకాష్ మోహ్రా, అమితాబ్ బచ్చన్ కాంబోలో తెరకెక్కిన ఆరవ చిత్రం ఇది. కామెడీని బేస్ చేసుకుని తెరకెక్కించాడు దర్శకుడు ప్రకాష్ మోహ్రా. జహా చార్ మార్ అనే సాంగ్ అమితాబ్ బచ్చన్ పాడడంతో అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. మిగతా సాంగ్స్ కూడా చార్ట్ బ్లస్టర్గా నిలిచాయి. హిందీలోనే కాదు టాలీవుడ్లో కూడా ఆల్ టైమ్ హిట్గా నిలిచింది. అలాంటిది హైదరాబాద్ మహేశ్వరి సెవెంటీ ఎంఎం ట్యాక్స్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. నెంబర్ థర్టీన్ దేశ్ ప్రేమే. అమితాబ్ బచ్చన్ డ్యూయల్ రోల్లో తండ్రి కొడుకులు పాత్రలో నటించిన చిత్రం ఇది. మన్మోహన్ దేశాయ్, అమితాబ్ బచ్చన్ కాంబోలో తెరకెక్కిన ఐదవ చిత్రం ఇది. స్మగ్లింగ్ అంశాలతో యాక్షన్ థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకొచ్చింది మూవీ. యాక్షన్ సీక్వెన్స్ హై వాల్యూస్తో తెరకెక్కించాడు దర్శకుడు. హిందీలో బ్లాక్ బస్టర్ అవ్వగా తెలుగులో హిట్ స్టేటస్ మాత్రమే అందుకుంది. అయినా కానీ హైదరాబాద్ వెంకటరమణ సెవెంటీ ఎంఎం టాకీస్లో నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శింపబడింది movie. Number fourteen Dosthana. Amitabh Bachchan, Shatrughan Sinha ముఖ్య పాత్రలో నటించిన మూవీ ఇది. యాక్షన్ డ్రామాగా డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో ప్రేక్షకుల ముందుకొచ్చి ఆల్ టైమ్ హిట్గా నిలిచింది మూవీ. అలాంటిది హైదరాబాద్ ప్రభాత్ సెవెంటీ ఎంఎం టాకీస్లో ఏకంగా నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. నెంబర్ ఫిఫ్టీన్ Shakthi. క్రైమ్ థ్రిల్లర్గా తెరకెక్కిన చిత్రం ఇది. వినోద్ కుమార్ పాత్రలో టెరిఫిక్ యాక్టింగ్ కనబరిచారు అమితాబ్. పంతొమ్మిది వందల ఎనభై రెండులో హై గ్రాసర్గా నిలిచింది మూవీ. దిలీప్ కుమార్, అమితాబ్ బచ్చన్ ముఖ్య పాత్రలో నటించారు. హిందీలో సెన్సేషనల్ రికార్డు క్రియేట్ చేసింది మూవీ. అలాంటిది హైదరాబాద్ ప్రభాత్ థర్టీ ఫైవ్ ఎంఎం థియేటర్లో నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శింపబడింది. Number sixteen Naseeb. Amitabh Bachchan, Shatrughan Sinha ముఖ్య పాత్రలో నటించారు. బాక్సాఫీస్ దగ్గర హిట్ స్టేటస్ మాత్రమే అందుకుంది. అలాంటిది హైదరాబాద్ జమ్రూద్ థియేటర్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. ఈ పదహారు సినిమాలలో మీరు ఏ ఏ మూవీస్ చూశారు? ఈ మూవీస్లలో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి.